డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా విద్యాశాఖ తరపున ఉత్తమ ప్రతిభ కనపర్చిన పెదవేగి మండలం meo -2 అరుణ్ కుమార్ను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి చేతుల మీదుగా అవార్డు అందుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయమని పెదవేగి meo -1 Prabhakar అన్నారు. మంగళవారం పెదవేగి విద్యాశాఖ కార్యాలయంలో మండలానికి చెందిన ఉపాధ్యాయులు meo అరుణ్ కుమార్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా meo ప్రభాకర్ మాట్లాడుతూ ముందు ముందు ఇటువంటి అవార్డులు ఎన్నో అందుకోవాలని ఆయన అన్నారు. మండల యూటీఎఫ్, ఎస్టీ ఉపాధ్యాయ సంఘాలు అరుణ్ కుమార్ను పూల బొకేలు, శాలువాలతో సన్మానించి స్వీట్లు తినిపించారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ మండల ప్రధాన కార్యదర్శి పోలిరెడ్డి వెంకటరమణ, మేకా లక్ష్మీనారాయణ, టీవీ సత్యనారాయణ, రాజాబాబు, ఎస్టీయు మండల అధ్యక్షులు నాగార్జున, ప్రవీణ్ కుమార్, నెర్సు శ్రీనివాసరావు, సెల్వియో పాస్కాలి స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల సందర్భంగా మన జిల్లా స్థాయిలో మండల అధికారి అయిన పెదవేగి మండలానికి సంబంధించిన మండల విద్యాశాఖ అధికారి వి అరుణ్ కుమార్ గారికి మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా జిల్లా ఉత్తమ సేవా అవార్డుని తీసుకున్న సందర్భంలో మన మండలంలోని టీచర్స్ మరొకసారి ఆయన్ని అభినందించడానికి, సన్మానించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతాస్తులు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇదే రీతిగా ఈయన సేవలు ఈ మండలంలో కొనసాగిస్తూ మరిన్ని ఉత్తమ సేవా అవార్డులు పొందాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
రోజున చాలా సంతోషించదగ్గ విషయం ఏంటంటే, మన పెదవేగి మండలంలో పనిచేస్తున్నటువంటి అరుణ్ కుమార్ గారు meo -2 గారికి చాలా ఉన్నతమైనటువంటి పురస్కారాన్ని పొంది జిల్లాలోనే మన పెదవేగి మండలాన్ని తలెత్తుకునేలా చేసినటువంటి వ్యక్తిగా ఆయన ఈ రోజు మేమందరం కూడా యావత్ పెదవేగి మండల ఉపాధ్యాయ బృందం అంతా కూడా చాలా సంతోషిస్తూ ఆయనకు చిరు సన్మానాన్ని అందిస్తున్నాం. అదేవిధంగా ఆయన యొక్క భవిష్యత్తులో మరిన్ని పురస్కారాలు సాధించి ఉన్నత స్థితిలో ఉండాలని, అదేవిధంగా మండలాన్ని చాలా ఎటువంటి సమస్యలు లేకుండా చూస్తున్నటువంటి M E one meo one Prabhakar గారికి, అదేవిధంగా చ- స్టాఫ్కి అందరికీ కూడాను అరుణ్ కుమార్ గారి తరపున వాళ్ళకి కూడా అభినందనలు. అదేవిధంగా మా అందరి తరపున కూడా ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి meo వన్ టూ కూడా ఇద్దరు ఇటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉపాధ్యాయ లోకానికి అలాగే విద్యార్థుల యొక్క విద్య అభివృద్ధికి తోడ్పాటును అందిస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు ఏమి చెప్పినా కూడా చేయడానికి యావత్తు మండల ఉపాధ్యాయులందరం కూడా సిద్ధంగా ఉన్నామని, మరిన్ని ఆ శిఖరాలు అధిరోహించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ యూటీఎఫ్ తరపున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి హై స్కూల్ హెచ్ఎంలు అందరికి కూడాను ఆ ఆయన తరపున, ఆయనకు కూడా వారి తరపున కూడా మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you, thank you.